ఇప్పుడు 2019లో నేను గత ప్రభుత్వం మీద ఫైట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ హైదరాబాద్లో కూర్చొని ఒకళ్ళు సైక్లింగ్, ఒకళ్ళు వాకింగ్ చేసుకుంటూ ఉన్నారు.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తే నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
కర్మరా బాబు.
సైక్లింగ్ ఎవరు, వాకింగ్ ఎవరు?
సైక్లింగ్ ఏమో నారా లోకేష్, వాకింగ్ ఏమో చంద్రబాబు నాయుడు.
మీరేం చేస్తున్నారు అప్పుడు?
పాలు పాలు బితుకుతున్నా హెడ్ గారు, పాలు బితుకుతున్నా దున్నపోతుకి దున్నపోత.
అప్పుడు మేము ఫైటింగ్ చేస్తున్నాం.
ఓకే ఓకే, అధికార పక్షం మీద,
రాష్ట్రంలో అధికార పక్షం మీద ఫైటింగ్ చేస్తున్నాం.
వాళ్ళకు లేని పోరాటం మీకెందుకు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
రాజకీయ పార్టీ కాబట్టి.
ఓకే, వాళ్ళ బలం ఎంత?
because ఎవరు?
మీకున్న బలం ఎంత?
ఇద్దరు.
మరెందుకురా నీకు?
పార్టీ అధ్యక్షుడు ఎప్పుడు మీరే కలిసి, మీ దగ్గర అధికార పద్ధతి లేదు. స్పోక్స్ పర్సన్స్ ఎక్కడ పోయారు? ఇంకా మిగతా వాళ్ళు ఎక్కడ పోయారు? అసలుకి వాయిసే ఉండదు, వాయిసే ఉండదు.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
పార్టీ అంటే సార్ మీరు ఒకటి అప్రిషియేట్ చేయాలి, ప్రయాణం ఎప్పుడు ఒకటే.
ఏమిటో
మరి మీ ప్రయాణం స్టార్ట్ చేసి ఏళ్ళు గడుస్తుంది.
వీడు దుబాయ్ వెళ్దామని బొంబాయి వెళ్ళాడు, వీడు తింగరాడు కదా, ఈయన ఎవడో మోసం చేశాడు, తిరిగి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాడు.
అందుకని ఇప్పుడు నాయనకు ఒక్కళ్ళే లేరు, నాయనకు కొన్ని వందల మంది సైన్యం ఉన్నారు. మొన్న గుంటూరులో మీరు చూసారో లేదో నాకు తెలియదు, మాల మహా గర్జన పెట్టినప్పుడు 2 లక్షల మందితోటి సభ పెట్టాం. గత ప్రభుత్వం ఓడిపోవటానికి జడా శ్రావణ్ కుమారు కనీసంలో కనీసం 1% అయిన కారణమైనాడు. ఎందుకు కారణమయ్యాడు అంటున్నాను?
ఎందుకు?
జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ప్రతి పోరాటం జడా శ్రావణ్ కుమార్ ఒక్కడిగా చేశాడు.
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
జగన్ ఏమనుకున్నాడు? 175కి 175, why not 175 అనుకున్నాడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
డాక్టర్ సుధాకర్ని కొట్టిన దగ్గర నుంచి, అనంతబాబు దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలన్నిటి మీద మేము ప్రశ్నిస్తూ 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 ఏమనుకున్నాడు?
Why not 175?
Why not? Why Rajini ఎందుకు గెలవకూడదు? రజనీ 175 why, Pulivendula why, Kuppam why.
ఏం కాదు, నేను 3 లక్షల కోట్లు డీబీడీ ద్వారా డైరెక్ట్గా ఇచ్చారు, నాకెవడు ఓటేయకుండా ఉంటాడు?
175కి 175, why not?
కాకపోతే ఎటు తిరిగి మళ్ళా నేనేనా అవలాగానైనా ఒక బాధ.